Hello అండి, మన srikakulam నాయకుడైన లేట్ kinjarapu yerrannayadu గారి political career గురించి షార్ట్ అండ్ స్వీట్గా తెలుసుకుందాం. మన బిఫోర్ వీడియోస్లో kinjarapu rammohan naidu కెరియర్ గురించి, అలాగే kinjarapu atchannaidu కెరియర్ గురించి, అలాగే వైసీపీ గవర్నమెంట్ మన srikakulamకి ఏం చేసింది అనే దానిపై వీడియోస్ చేశాము. Interested peoples go and watch. And ఈ వీడియోకి హండ్రెడ్ లైక్స్ని టార్గెట్ ఇస్తున్నాను, సో తొందరగా ఫినిష్ చేయండి. ఈ లైక్స్ అనేవి నాకు వీడియోస్ చేయడానికి ఒక బూస్టప్గా ఉంటాయి. సో ఇక టాపిక్లోకి వెళ్తే kinjarapu yerrannayadu గారు political career అనేది నైన్టీన్ ఎయిటీ టూ నుంచి స్టార్ట్ అయ్యింది. నైన్టీన్ ఎయిటీ టూలో ఎన్టీ రామారావు గారు స్థాపించిన టీడీపీ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆయన political career అనేది అక్కడి నుంచి అసలైన కెరియర్ స్టార్ట్ అయ్యింది. నైన్టీన్ ఎయిటీ త్రీలో ఇరవై సంవత్సరాల వయసులోనే తన సొంత జిల్లాలో హరిశ్చంద్రపురంలో పోటీ చేసి రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఇరవై ఐదు సంవత్సరాలకి అతి చిన్న వయసులోనే శాసనసభలో అడుగుపెట్టిన వ్యక్తిగా చోటు దక్కించుకున్నారు. ఆయన కుమారుడైన rammohan naidu గారు కూడా ఇరవై ఆరు ఏళ్ళకే శాసనసభలో చోటు దక్కించుకున్నారు. గ్రేట్ కదా. అలాగే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో మళ్ళీ ఎన్నికయ్యారు. నైన్టీన్ ఎయిటీ నైన్లో టీడీపీ తెలుగుదేశం పార్టీ ఎర్రన్నాయుడు గారికి టికెట్ ఇవ్వడానికి నిరాకరించింది. ఎర్రన్నాయుడు గారు అయినా సరే స్వతంత్ర అభ్యర్థిగా తన సొంత నియోజకవర్గంలో పోటీ చేశారు. చేయడమే కాదు, గెలిచి చూపించారు. అసెంబ్లీలో అడుగుపెట్టారు. తిరిగి నైన్టీన్ నైన్టీ ఫోర్లో టీడీపీ తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వడంతో మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి తిరిగి వచ్చారు. అలాగే నైన్టీన్ నైన్టీ సిక్స్లో కూడా కంటిన్యూ అయ్యింది. తెలుగుదేశం పార్టీ యునైటెడ్ ఫామ్ ప్రభుత్వంతో చేరడంతో సెంట్రల్ గవర్నమెంట్ హయాంలో కేంద్ర మంత్రిగా గ్రామీణాభివృద్ధి అలాగే ఉపాధి పోర్ట్ఫోలియోలో ఎన్నో సేవలు అందించారు. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో అలాగే నైన్టీన్ నైన్టీ నైన్లో ఎన్నికల్లో తన లోక్సభ స్థానాన్ని నిలుపుకున్నారు. ఇకపోతే టూ థౌజండ్ ఫోర్లో ఎన్నికలకు రెండు రోజుల ముందు srikakulam జిల్లాలో సింగుపురం దగ్గర తన కారులో ట్రావెల్ చేస్తున్నప్పుడు మావోయిస్టులు తన కారుపై బాంబులతో దాడి చేశారు. అయినా సరే అక్కడి నుంచి తప్పించుకున్నారు. ఫైనల్గా టూ థౌజండ్ నైన్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో కిల్లి కృపారాణి అపోజిషన్ పార్టీతో ఓడిపోయారు. రెండు వేల పన్నెండు నవంబర్ సెకండ్ ఆ రోజు srikakulam పీపుల్స్కి ఒక బ్లాక్ డే అనుకోవచ్చు. ఎందుకంటే ఎర్రన్నాయుడు గారు విశాఖపట్నం నుండి పెళ్లికి వెళ్ళి వస్తుండగా రణస్థలం దారి మధ్యలో ఒక యాక్సిడెంట్ అనేది జరిగింది. ఆ యాక్సిడెంట్లో గుండెపోటుతో ఎర్రన్నాయుడు గారు మరణించారు. దానితో అతని political career అంతా ముగిసింది. ఏది ఏమైనా సరే srikakulamలో ఒక మారుమూల ప్రాంతంలో నిమ్మాడలో జన్మించి కేంద్ర స్థాయిలో కేంద్ర మంత్రిగా పనిచేసి ఎన్నో సేవలు అందించిన ఈయన మన srikakulam peoples గుండెల్లో ఎప్పుడు కూడా ఉంటారు. ఫైనల్గా ఈ వీడియో మన srikakulam peoples ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. Thank for watching guys. జై హింద్ and see you next video.